నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో ఉన్న గృహ మల్లేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారని ఆలయ ధర్మకర్తల మండలి తెలిపింది. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారిని విశిష్ట అలంకరణలతో తీర్చిదిద్ది భక్తులకు కనువిందు చేశారు. ముఖ్యంగా ఉత్తర ద్వారం ద్వారా నిర్వహించిన స్వామివారి దర్శనం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని ధర్మకర్తలు చెప్పారు. అనంతరం స్వామివారు పురవీధుల్లో కలియ తిరిగి భక్తులకు దర్శనమిచ్చారు.
స్వామి కొద్దిగా సైడ్.
కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ప్రసాదాలు భోజన వసతులు ధర్మకర్తల మండలి తరఫున మేము రాత్రి వాళ్ళు కష్టపడి గత మూడు నాలుగు రోజుల నుంచి
ఓకే.
చెప్పయ్యా గోత్రం పాపాల గోత్రం.
Song song Aarti. Okay. Okay. Okay.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం నెల్ల నల్లగొండ గ్రామంలో పెంచేస్తున్నటువంటి నీలగిరి లక్ష్మీనరసింహ వారి యొక్క దేవస్థానంలో ఈరోజు ముక్కోటి సందర్భంగా ఉత్తరద్వార దర్శనం ఏర్పాటు అనేది ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ నల్లగొండ గ్రామం నుంచి కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి, జిల్లాల నుంచి కూడా ఈరోజు పెద్ద సంఖ్యలో భక్తులు వేకువజాము నుంచి ఈరోజు స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. దేవస్థాన ధర్మకర్తల మండలి తరఫున మేము రాత్రి కష్టపడి గత మూడు నాలుగు రోజుల నుంచి అన్ని రకాల భక్తులకు కావాల్సిన ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కావాల్సినటువంటి ప్రసాదాలు, భోజన వసతి అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మా దేవస్థానానికి సంబంధించి విశిష్టత ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా సో అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఎవరైతే భక్తులు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కానీ కోరికలను కానీ ఇక్కడ స్వామి ముందు కోరుకుంటారో తప్పకుండా జరుగుతున్నటువంటి ఒక ప్రబలమైన విశ్వాసం రోజు రోజుకి భక్తుల్లో పెరగటం, తద్వారా పెద్ద సంఖ్యలో చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా మా దేవస్థానానికి వచ్చి ఈరోజు దర్శించుకునేటువంటి పరిస్థితులు రోజు రోజు పెరుగుతున్నాయి. దేవస్థానం తరఫున మేము ఇంతకుముందు మొదటి పర్యాయం మూడు సంవత్సరాల కింద నేను చైర్మన్గా ఉన్నప్పుడు దేవస్థానానికి సంబంధించి మౌలిక సదుపాయ మౌలిక సదుపాయాలు చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. కళ్యాణ మండపం కానీ, అన్నదాన సత్రం, భక్తులకు కావాల్సిన వసతి సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతి శనివారం రోజు కూడా అప్పటి నుంచి అన్నదానం అనేది పెద్ద ఎత్తున చేస్తూ వస్తున్నాం. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నారో ప్రతి ఒక్క భక్తుడికి కూడా వారి దైవ దర్శనంతో పాటుగా వాళ్ళకి కావాల్సినటువంటి వసతి, ఇక్కడ భోజనాలు కూడా ఉచితంగా ఏర్పాటు చేసేటటువంటి వ్యవస్థ మేము కల్పించడం జరిగింది. ఈ వ్యవస్థ జరిగిన తర్వాత పెద్ద ఎత్తున భక్తులు దూర ప్రాంతాల నుంచి రావటం, మా క్షేత్రం దర్శించుకోవడం అనేది జరుగుతుంది. సో ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం చాలా మహోన్నతమైనది. రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి వైష్ణవాలయాల్లో ముక్కోటి సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఉత్తరద్వార దర్శనం అనేది మా దేవస్థానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వచ్చేటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు కలగాలని చెప్పి, అదేవిధంగా చుట్టూ సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా రాబోయే కాలంలో ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి యొక్క ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా ఆ క్షేత్రాన్ని ఒకసారి దర్శించండి. తర్వాత భక్తుల యొక్క అనుభూతి తెలియజేస్తా తెలుస్తారని మేము తెలియజేస్తున్నాం.